హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఈ వీడియోలో రైతు భరోసాకు సంబంధించి వార్త మరి ఈ రోజు వరకు ఉన్న అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. మరి మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పింది కదా, municipal elections అయిపోగానే తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్లు raithu barosa విడుదల చేయబోతున్నాం ఎలక్షన్స్ తర్వాత అని చెప్పిండు. అదైతే కరెక్ట్ కాదు, అబద్ధం అని చెప్పొచ్చు. ఎందుకంటే తొమ్మిది వేల కోట్లు అయితే కాదు. ఎందుకంటే తొమ్మిది వేల కోట్లు అంటే పోయిన వాళ్ళ కాలం ఇచ్చినట్టు అందరికీ ఇవ్వాలి. ఎప్పుడైతే ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికి ఇచ్చారు కదా, డెబ్బై లక్షలు అరవై తొమ్మిది లక్షల మంది రైతులు అందరికీ. ఆ విధంగా వేస్తేనే ఎనిమిదిన్నర తొమ్మిది వేల కోట్ల వరకు అయితే అన్నట్టు. మరి ప్రభుత్వం అయితే మరి మనకి చెప్తుంది కదా, రెండు మూడు నెలల నుంచి వార్తలు వస్తున్నాయి, సాగులో ఉన్న భూములకే raithu barosa ఇస్తాము. మరి దీనికి సంబంధించి అగ్రికల్చర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో సర్వే అయితే నిర్వహించాం. సర్వే అయితే పూర్తి అయింది, పూర్తి కావస్తుంది. ఇప్పటి వరకు అయితే ఇరవై లక్షల ఎకరాలు సాగులో లేవని గుర్తించిందంట. మరి సర్వే ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ నెల పద్నాలుగో తారీఖున నీ పూర్తి నివేదిక ఇస్తాము. ఆ నివేదిక పైన చర్చించి మరి raithu barosa గురించి ఎప్పుడు విడుదల చేయాలి, ఎంత విడుదల చేయాలి, ఎప్పుడు విడుదల చేయాలి అనే చర్చ అయితే ఉందట. ఇంకో చర్చ అయితే నిర్ణయిస్తారట. దీనికి తుమ్మల నాగేశ్వర అయితే చెప్పిందనమాట. మరి తొమ్మిది వేల కోట్లు అంటే మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. వీరైతే కోతలు పెట్టబోతున్నారు. ఇప్పటికే ఇరవై ఇరవై లక్షల ఎకరాలు మరి కొన్ని దగ్గర మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ కొన్ని జిల్లాల్లో ఈ కాలం యాసంగి సీజన్ కాలంలో కొన్ని నీరు నీరు అందుబాటులో లేని కొన్ని సాగులో వేయరనమాట. పంట కొన్ని దగ్గర వేయరు, నీటి శాతం నీటి సౌకర్యాలు లేని దగ్గర వాళ్ళకైతే అట్లాంటి ఇరవై లక్షల ఎకరాలు గుర్తించారట. మరి ఇవైతే కోతలు పట్టబోతున్నాయి. చాలా వరకు యాసంగి సీజన్ స్టార్ట్ అయ్యి మనకి డిసెంబర్ లోనే స్టార్ట్ అయింది, జనవరిలో స్టార్ట్ అవుతుంది కదా యాసంగి సీజన్. ఇప్పుడు డిసెంబర్ నెలాఖరులోనే raithu barosa రావాలి, లేకుంటే జనవరి ఫస్ట్ వీక్ లో మొదలుపెట్టి రెండు మూడు నెలల వరకు వేసేవారు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి ప్రభుత్వం అయితే మరి సంక్రాంతికి అన్నారు, సంక్రాంతి దాటింది. మరి అగ్రికల్చర్ యూనివర్సిటీ మరి సాగు అనే వంకబెట్టి మరి ఫిబ్రవరి నెలాఖరు లేకుంటే మార్చి తొలి తొలి వారం నుంచి raithu barosa ఇస్తామని చెప్పినారు. స్టార్ట్ చేసి మరి స్టార్ట్ చేసి మెల్లమెల్ల ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇలా ఇచ్చుకుంటే మెల్లమెల్లగా విడతల వారికి ఇస్తే మాత్రం మళ్ళీ ఏప్రిల్ మే జూన్ వస్తే మళ్ళీ వానాకాలం పంటకు raithu barosa అంటే raithu barosa ఒక సీజన్ దాదాపు ఎగ్గొట్టే ప్రయత్నం అయితే చేస్తారు అనిపిస్తుంది నాకైతే. మరి ఎట్లా ఇస్తారో ఎప్పుడు ఇస్తారో, లేకుంటే తొమ్మిది వేల కోట్లు ఇస్తే మాత్రం కాని పని అదైతే. మరి చూద్దాం ఏం చేస్తారో. మరి ఇప్పటికైతే ఈ రోజు వార్త ఏమంటే ఆర్బీఐ దగ్గర అప్పుకైతే ఇండియన్ పెట్టిరంటే అప్పు తీసుకోబోతున్నారు. ఈ నెల పదో తారీఖున అయితే అప్పు ఇస్తారన్నమాట. గవర్నమెంట్ కి ఖాతాలోకి డబ్బులు అయితే తొమ్మిది వేల కోట్లు రైతు భరోసాకు సంబంధించి అప్పు అయితే చేసిర్రు. ఆర్బీఐ దగ్గర ఇండియన్ పెట్టిరు. అవైతే ఇవ్వడానికి ఎలక్షన్స్ పద్నాలుగో తారీఖున రిజల్ట్ వస్తాయి. రిజల్ట్ తర్వాత మరి raithu barosa అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినారు. కానీ ఒకసారి మళ్ళీ ఒక మీటింగ్ ఉంటది, తర్వాత నెలాఖరు నుంచి మళ్ళీ విడతల వారికి ఇస్తారా ఎట్లా ఇస్తారా అనేసి మీటింగ్ ఒకటి. మరి కాంగ్రెస్ municipal elections గెలిస్తే ఒక రకంగా ఉంటుంది, ఓడిపోతే ఓడిపోతే అంటే కొన్ని సీట్లు ఎక్కువ రావడం, మున్సిపల్ ఎన్నికల సీట్లు ఎక్కువ వచ్చినాయి అనుకో వాళ్ళ సైడ్ ఉందని పబ్లిక్ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, దానిపైన ఒకలా ఉంటుంది. మరి సీట్లు తక్కువ వస్తే ఒకలా ఉంటుంది. ఈ నిర్ణయాలు సంక్షేమ పథకాలు రైతు భరోసాకు సంబంధించి ఒకలాగా ఓడిపోతే మాత్రం తొందరనే raithu barosa లాంటివి వస్తాయి. గెలిస్తే మాత్రం జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలిచిన తర్వాత చూసినాం కదా, మరి raithu barosa అప్పుడు ఓడింటే raithu barosa కరెక్ట్ టైం పడేది. మరి యాసంగి సీజన్ అయితే ఒక సీజన్ అయితే తప్పియచ్చు. చాలా మందికి మనకు ఇప్పటికీ దాదాపు ఇరవై లక్షల ఎకరాలకైతే సాగులో భూములు లేవ, సాగులో లేవట. మరి మనకు ఎప్పుడైతే raithu barosa రిలీజ్ చేసినప్పుడు మనకు నిజంగా అప్పుడు తెలుస్తుంది రైతుల బాధలు. ఒక్కొక్కరికి మాకు పడలేదు, మాకు రాలేదు, మాకు రెండు ఎకరాలు ఉన్న ఒక ఎకరం వచ్చింది, ఇవన్నీ మనకు వినిపిస్తుంది. వీటిపైన క్లారిటీ తర్వాత వస్తుంది అన్నట్టు. మరి రైతులకు ఎంతమందికి బాధపడుతుందో. ఏదేమైనా ఈ raithu bandhu విషయంలో రైతుల పట్ల ప్రభుత్వం అయితే చాలా మోసం చేస్తుంది, ఇబ్బంది అయితే పెడుతుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకం raithu bandhu కాబట్టి వీటి మెల్లమెల్లగా చెరిపేయాలని యోచన ఉందన్నమాట. దానికి సంబంధించి ఆల్రెడీ సన్న ఓట్లకు ఐదు వందల బోనస్లని ఇంకో రకరకాల పరి కొన్ని తెస్తున్నట్టు పథకం తెస్తున్నట్టు ఇది ఉండొద్దనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఏదో చూడ చూద్దాం. ఇప్పుడు ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల ముందైతే రైతు భరోసాకు సంబంధించి అయితే ప్రచారంలో వాడుకుంటున్నారు, raithu barosa ఇస్తామని అని రకరకాలుగా వాడుతున్నారు. మరి చెప్పలేం, కొంచెం లేట్ కూడా కావచ్చు. మరి మీరు నాలుగైదు రోజులు అయితే తెలిసిపోతుంది. మరి ఇలాంటి వీడియోస్ రైతులకు సంబంధించి అట్లనే మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి రాజకీయాలపైన వార్తల విశ్లేషణ మన ఛానల్లో ఎప్పటికప్పుడు రోజు ప్రతిరోజు అప్డేట్స్ చెప్తూనే ఉంటాను. వార్తలు చూడండి, విశ్లేషణ వార్తలు విశ్లేషణ ఉండదు ఉన్నట్టు కరెక్ట్ వస్తూ ఉంటాయి సంక్షేమ పథకాలపైన వార్తలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.